Hello friends, welcome back to our channel. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొద్ది రోజుల క్రిందటే యుక్రెయిన్లో పర్యటించారు. రాజధాని కీవ్లో ఆ దేశ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. ద్వైపాక్షిక రక్షణ ఒప్పందాలపై చర్చించారు. సుదీర్ఘకాలంగా రష్యాతో యుద్ధాన్ని కొనసాగిస్తోన్న నేపథ్యంలో శాంతి చర్చలను ప్రతిపాదించారు. చర్చల వల్ల అన్ని సమస్యలను పరిష్కరించుకోవచ్చని సూచించారు. ఈ రెండు దేశాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొనేలా కాల్పుల విరమణ ఒప్పందాలు కుదిరేలా చర్చలు సాగించారాయన. రష్యా యుక్రెయిన్ యుద్ధంపై ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశంలో భద్రతా మండలి భేటీలో నిర్వహించిన ఓటింగ్లో భారత్ అనుసరించిన విధానాల గురించి గుర్తు చేశారు ప్రధాని మోదీ. అదే సమయంలో మోదీ రష్యా అధినేత వ్లాదిమిర్ పుతిన్కు ఫోన్ చేసిన విషయం తెలిసిందే. అంతకుముందు 3 నెలల వ్యవధిలో మోదీ ఆయన్ను రెండుసార్లు స్వయంగా కలుసుకున్నారు. భారత పర్యటనకు రావాల్సిందిగా ఆహ్వానించారు కూడా. రెండు శత్రు దేశాలతో మిత్రత్వాన్ని కొనసాగించడం మోదీ రాజనీతిజ్ఞతకు అద్దం పట్టినట్లయింది. ఈ రెండు దేశాలతోనూ సమానంగా చర్చలు సాగించడం, ఆయా దేశాల అధ్యక్షులతో ముఖాముఖి భేటీ కావడం, దేశ ప్రయోజనాల కోసం వ్యూహాత్మక భాగస్వామ్యాల గురించి చర్చించడం అంటే సాధిస్థితుల మధ్య ఏకంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత పర్యటనకు రాబోతుండడం ప్రాధాన్యత సంతరించుకుంది. ఆయన త్వరలోనే భారత్లో పర్యటిస్తారని ఆయన అధికారిక నివాసం క్రెమ్లిన్ ప్రకటించింది. పుతిన్ షెడ్యూల్ను ఖరారు చేసే పనిలో ఉన్నామని తెలిపింది. తేదీలపై కసరత్తు సాగిస్తున్నట్లు వివరించింది. ఈ మేరకు Kremlin press secretary Dmitry Peskov ఓ ప్రకటన చేశారు. త్వరలోనే పుతిన్ భారత పర్యటన షెడ్యూల్ ఖరారవుతుందని, తేదీలను అధికారికంగా వెల్లడిస్తామని అన్నారు. దీనిపై రెండు దేశాల విదేశాంగ మంత్రిత్వ శాఖల కార్యాలయాలు సంప్రదింపులు జరుపుతున్నాయని దిమిత్రి పెస్కోవ్ చెప్పారు. అంటే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందిన తర్వాత డొనాల్డ్ ట్రంప్ దూకుడు మీదున్నారు. ఇప్పటికే అధ్యక్ష బాధ్యతలు చేపట్టేలోపు తన అధికార యంత్రాంగాన్ని సమకూర్చుకుంటున్నారు. కీలక స్థానాల్లో తనకు అండగా నిలబడ్డ వాళ్లను సెలెక్ట్ చేస్తూ దూకుడు మీదున్నారు. జనవరి 20న అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసే లోపు కీలక పనులు చక్కబెట్టేస్తున్నారు. తాజాగా అమెరికాలో అక్రమంగా చొరబడి చొరబాటుదారులకు స్థానం లేదని కుండబద్దలు కొట్టారు. మరోవైపు అమెరికా సరిహద్దు భద్రతపై జాతీయ అత్యవసర స్థితిని ప్రకటించే ట్రంప్ సిద్ధంగా ఉన్నారని పేర్కొంటూ ఓ వ్యక్తి ట్రంప్ సోషల్ మీడియా వేదికగా ట్రూత్ సోషల్లో పోస్ట్ చేశాడు. బైడెన్ హయాంలో సరిహద్దులు దాటి అక్రమంగా అమెరికాలోకి చొరబడిన అక్రమార్కులను సాగనంపుతారు. ఇందుకోసం అవసరమైతే సైన్యం సాయం తీసుకుంటారని ఆ వ్యక్తి తన పోస్ట్లో రాసుకొచ్చాడు. రీపోస్ట్ చేసిన డొనాల్డ్ ట్రంప్ ట్రూ అని కామెంట్ పెట్టారు. అమెరికా సరిహద్దుల భద్రత, విదేశీ వలసలకు సంబంధించిన వ్యవహారాలను చూసే కీలకమైన బార్డర్ జార్ పదవిని టామ్ హోమన్స్కు ట్రంప్ కేటాయించారు. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారంలో టామ్ హోమన్ మాట్లాడుతూ బైడెన్ నిర్లక్ష్యం వల్ల అమెరికాలోకి చొరబడి అక్రమంగా ఉంటున్న వాళ్లంతా తిరిగి వెళ్లిపోవడానికి సిద్ధం కావాలన్నారు. ఇప్పుడే ఇలాగే సర్దుకోవడం మొదలు పెడితే బెటర్ అని కామెంట్ చేశారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.